నారాయణపేట జిల్లా మక్తల్ మండలం భూత్పూర్లో ఊట నీటితో ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ఏళ్లుగా అవస్థలు పడుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు మండిపడ్డారు. గ్రామానికి ఓవైపు జలాశయం, మరోవైపు సాగునీటి కాలువ ఉండడంతో ఊటనీరు గ్రామ బావుల్లోకి, ఇళ్లలోకి, వీధుల్లోకి చేరుతున్నాయి. దీంతో ఇంట్లోని గోడలు, బండలు దెబ్బతింటున్నాయని స్థానికులు ఆవేదన చెందారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మొదలైన ఈ సమస్య రాష్ట్రం ఏర్పడ్డా కూడా పరిష్కారానికి నోచుకోలేదన్నారు. నేతలు గ్రామాన్ని సందర్శించినప్పుడల్లా పరిహారం చెల్లించి పునరావాసం కల్పిస్తామని హామీలు ఇస్తున్నప్పటికీ నెరవేర్చడం లేదని వారు పేర్కొన్నారు.
నింపడం వల్ల సీపేజ్ అనేది వచ్చేస్తుంది ఇళ్లలోకి. గోడలు తంపవుతున్నవి, విష జ్వరాలు వస్తున్నాయి. నీళ్ళు కలుషితం కావడం వల్ల కూడా కిడ్నీ వ్యాధి నుంచి దాదాపుగా భూత్పూర్ గ్రామంలో వంద మందికి పైగా చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి మా గ్రామాన్ని డిక్లరేషన్ నోటిఫికేషన్ వేసి, డిఎన్ పబ్లికేషన్ వేసి మాకు జీవన ఉపాధి కల్పించగలరని కోరుకుంటున్నాము.
ఆనాటి ప్రభుత్వం గాని అధికారులు గాని ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రిజర్వాయర్లు రూపడం వలన ఊట నీరు గ్రామంలోకి చేరుకుని ఈగలు, దోమలు విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. అదేవిధంగా విష పాములు కూడా గ్రామంలోనికి ఇండ్లలోకి చొచ్చుకొని రావడం జరుగుతుంది. ఈ ఇరవై సంవత్సరాలు గడుస్తున్న సమయంలో ఎన్నో ఇండ్లు ఊట నీటి వలన పడిపోవడం కూడా జరిగింది. ఈ ఊరు ఒక ఎట్లుందంటే ప్రస్తుత పరిస్థితి ఒక దివి కంటే అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాం.
ఏమైనా ఫిల్టర్ నీళ్ళు తేవాలంటే వేరే ఊరికి పోయి తెచ్చుకునాలే. ఈ మా బోర్ నీళ్ళు మొత్తం గబ్బు నీళ్ళు వస్తున్నాయి. దాన్ని కాగబెట్టి తాగాలంటే కూడా కాదు. ఈ పాములు అంటే మించిన పాములు వస్తున్నాయి. మా ఇంటి చుట్టూ అయితే ఎప్పటికీ పాములే ఉంటాయి. పందులు అవి ఇవి మస్తున్నాయి. ఎట్లంటే దయచేసి ఈ ఊరు గురించి మీరు దృష్టి తీసుకొని చూసుకొని దీన్ని ఎట్లైనా జీవోపాధి చేయండి సార్.